రిసిప్ట్ ఉందా?
తేపు తేపు.
పాతది ఉన్నా సరిపోతుంది.
ఎండి గౌసియా బేగం ఉమర్ సాబా.
ఇక్కడ మేడం కట్టిన చూడు.
బుకే.
అక్క, మేడం కట్టలేవా మేడంకు?
అందరికీ నమస్కారం. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా సో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ళ పథకంది సర్వే అనేది సో మొబైల్ యాప్ ద్వారా మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. సుమారుగా మనకి ప్రజాపాలన టైంలో అప్లై చేసుకున్న వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లై చేసుకున్న వాళ్ళు 1,90,000 మంది ఉన్నారు. సో ఈ 1,90,000 మంది మొత్తం కూడా ఈ సర్వే మనము ఈ డిసెంబర్ ఎండ్ కల్లా కానీ లేకపోతే జనవరి ఫస్ట్ వీక్ కల్లా కానీ కంప్లీట్ చేయాలని ఒక ఎయిమ్తోని మనం ముందుకు పోతూ ఉన్నాం. సో దీనికి సర్వే చేయడానికి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా గ్రామ పంచాయత్ సెక్రటరీ ఆ సర్వే చేయడానికి సర్వేయర్గా ఉంటారు. అదేవిధంగా మున్సిపాలిటీలో ఆ వార్డ్ ఆఫీసర్ కానివ్వండి, బిల్ కలెక్టర్ కానివ్వండి, లేకపోతే municipal staff junior assistant level officer ఎవరినో ఒకరిని ప్రతి ఒక్క వార్డుకి కూడా మనము పెట్టడం జరిగింది. సో ఈ వార్డ్ ఆఫీసర్స్ మున్సిపాలిటీస్లలో ఉన్న 75 వార్డ్స్లలో, మన దగ్గర 4 మున్సిపాలిటీస్ ఉన్నాయి. 4 మున్సిపాలిటీల పరిధిలోని 75 వార్డ్స్లలో, అదేవిధంగా మన అన్ని గ్రామ పంచాయతీలలో కూడా 469 వరకు గ్రామ పంచాయతీలలో పంచాయత్ సెక్రటరీస్, సో వీళ్ళందరూ కూడా కలిసి ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సర్వేయర్ మీ ఇంటికి వచ్చే ముందే కంపల్సరీగా హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ కానివ్వండి, ఆ ఇంటికి సంబంధించిన ఏదైనా ఒక డాక్యుమెంట్, ఆ ఇల్లు వాళ్ళకి చెందుతుంది అని చెప్పడానికి ఏదైనా ఒక డాక్యుమెంట్ ముందే రెడీ చేసుకున్నట్టు పెట్టినట్టయితే సుమారుగా ఇప్పుడు ఈరోజు పరిశీలిస్తే కూడా ఒక 10 మినిట్స్ లోపలనే ఒక్కొక్క అప్లికేషన్ సర్వే అయిపోతుంది కంప్లీట్గా. యాప్ కూడా చాలా ఈజీగా ఉంది. సో ముందే డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకుంటే తొందరగా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవుతుంది. సో ఈ సర్వే మొత్తం కంప్లీట్ అయిపోయినాక ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా సుమారుగా ప్రతి నియోజకవర్గానికి ఒక 3500 ఇల్లు మనము ఈ ఇయర్కి ఫస్ట్ ఫేజ్ కింద మనం శాంక్షన్ చేసుకొని దాన్ని గ్రౌండ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది నిరంతర ప్రక్రియ. సో వన్స్ ఈ సర్వే మొత్తం అయిపోయినాక ఫస్ట్ ఫేజ్లో పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని ఎంపిక చేసుకోవడం, మళ్ళీ ఇయర్ ఇయర్ కూడా మనం ఇట్లా చేసుకుంటూ పోవడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ సర్వేకి సహకరించినట్టయితే అతి త్వరలో సో జనవరిలో మనము ఈ అన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చుకోవడము, అతి త్వరలో ఇవన్నీ కూడా గ్రౌండ్ చేసుకొని కంప్లీట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. Thank you.